స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 54వ సర్గ. ఆ ప్రకారంగా వశిష్ఠుడు కామధేనువు ఇవ్వడానికి ఎంతకు ఒప్పుకోలేదు. అందుకని విశ్వామిత్రుడు తన పరివారంతో ఆ కామధేనువును బలవంతంగా లాక్కొని పోతున్నాడు. ఈ దుశ్చర్యకు ఆ కామధేనువు దీనంగా ఏడ్చింది. తనలో తాను ఇలా అనుకుంది, ఇదేమిటి, ఈ రాజు నన్ను బలవంతంగా లాక్కొని పోతున్నాడు. ఇంతకాలము నేను వశిష్ఠుని వద్ద ఉన్నాను కదా, వశిష్ఠుడు నన్ను విడిచిపెట్టినాడా? లేకపోతే ఈ మహారాజు నన్ను ఇలా ఎందుకు బలవంతంగా తీసుకుని పోతాడు? ఈ మహర్షికి నేను ఏమి అపకారం చేశాను? ఇంతకాలం మహర్షికి ఇష్టమైన పనులే చేశాను కదా. ఈరోజు కూడా వశిష్ఠుని ఆదేశానుసారము ఈ మహారాజుకు విందు భోజనం సమకూర్చాను కదా, మరి ఎందుకు నన్ను వదిలివేశాడు? ఆయననే అడుగుతాను అని తనలో తాను అనుకుంది. వెంటనే ఒక్కసారి హోంకరించింది. తనను పట్టుకున్న భటులను విదిల్చి కొట్టింది. పరుగు పరుగున వశిష్ఠుని వద్దకు వెళ్ళింది. ఏడుస్తూ వశిష్ఠునితో ఇలా పలికింది, ఓ బ్రహ్మర్షి, దుర్మార్గులైన రాజభటులు నన్ను నీ వద్ద నుండి లాక్కొని పోతున్నారు. నన్ను వారికి ఇచ్చేశావా? నేను ఏం అపరాధం చేశానని నన్ను వాళ్లకు ఇచ్చావు అని అడిగింది కామధేనువు. ఆ మాటలు విన్న వశిష్ఠుని హృదయం తల్లడిల్లిపోయింది. తాను కూడా దుఃఖించాడు. ఆ కామధేనువుతో వశిష్ఠుడు ఇలా అన్నాడు, ఓ కామధేనువా, నేను నిన్ను విడువలేదు. నువ్వు ఏ అపరాధమూ చేయలేదు. నువ్వు నాకు ఏ అపకారమూ చేయలేదు. బలవంతుడైన ఆ రాజు నిన్ను బలవంతంగా నా వద్ద నుండి తీసుకుని పోతున్నాడు. నా వంటి వాడు బలవంతుడైన ఆ రాజుతో ఎలా పోరాడగలడు? అతడు ఈ ప్రాంతమునకు రాజు, పరాక్రమవంతుడైన క్షత్రియుడు. ఆయన వద్ద అశ్వములు, ఏనుగులు, సైన్యము ఉన్నాయి. దాదాపు ఆ రాజు వద్ద ఒక అక్షౌహిణీ సైన్యము ఉంది. కాబట్టి అతడు నాకంటే ఎంతో బలవంతుడు. ఆయనను నేను ఎలా ఎదుర్కోను? నిన్ను ఎలా రక్షించుకోను అని అన్నాడు వశిష్ఠుడు. ఓ బ్రహ్మర్షి, విశ్వామిత్రునిది క్షత్రియ బలము, నీకు ఉన్న బ్రహ్మబలము నాకు అది సాటిరాదు. అతనికన్నా నీవే బలవంతుడివి. నీ తేజస్సు ముందర ఆ రాజు క్షణకాలము కూడా నిలవలేడు. ఓ మహర్షి, నీ బ్రహ్మబలంతో నన్ను ఆజ్ఞాపించు, అతని సైన్యమును సర్వనాశనం చేస్తాను అని పలికింది కామధేనువు. వెంటనే వశిష్ఠుడు పైకి లేచాడు. ఓ కామధేనువు, నీవు ఆ రాజుకు ధీటైన సైన్యమును సృష్టించు అని ఆజ్ఞాపించాడు. మహర్షి ఆజ్ఞ మేరకు కామధేనువు ఒక్కసారి అంబా అని హుంకరించింది. ఆ హుంకారము నుండి అపారమైన సేనలు సృష్టించబడ్డాయి. ఆ సేనలు విశ్వామిత్రుని సేనల మీద పడి వారిని ఓడించి తరిమి కొట్టాయి. తన కళ్ళెదుటే తన సైన్యం నాశనం కావడం చూచాడు విశ్వామిత్రుడు. తానే స్వయంగా రథం ఎక్కాడు. కామధేనువు సృష్టించిన సేనలను ఎదుర్కొన్నాడు. ఆ సేనలను నాశనం చేశాడు. ఇది చూచింది కామధేనువు. కోపంతో ఊగిపోయింది. మరలా అపారమైన సేనలు సృష్టించింది. ఆ సేనలు విశ్వామిత్రుని సేనలను సర్వనాశనం చేశాయి. అది చూచిన విశ్వామిత్రుడు దివ్యాస్త్రములను ప్రయోగించి కామధేనువు సృష్టించిన సేనలను చెల్లాచెదురు చేశాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 54వ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.